చెప్ ఏంటి బేట?
మమ్మీ, నాకు ఆకలి అవుతుంది.
ఆకలిస్తుంది. ఎందుకు ఆకలిస్తుంది?
నాకు ఆకలి అవుతుంది.
ఆకలిస్తుంది. ఎందుకు ఆకలిస్తుంది?
నాకేం తినాలి?
ఏం తింటావు?
పాన్ కేక్ చేసుకుందామా?
ఓకే.
సరే పద.
పప్పి ఇవ్వు మరి మమ్మీకి. ఓకే. సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే చాలు స్నాక్స్ కావాలంట, అది చేయి ఇది చేయి అంటారు. ఈరోజు మాత్రం ప్యాన్ కేక్స్ కావాలంట. ఏం కావాలి చేతి?
పాన్ కేక్ చేసుకుందాం.
చేసుకుందామా? మరి నాకు హెల్ప్ చేస్తావా?
చేస్తా.
సరే, వెళ్ళి చేసుకుందాం పద. మేమైతే ప్యాన్ కేక్స్ కోసం అని ఏ ఐటమ్స్ యూజ్ చేస్తున్నామంటే షుగర్ కొంచెమే తీసుకుంటున్నా. షుగర్ చూడండి, కొంచెమే షుగర్. టూ ఎగ్స్, టూ ఎగ్స్కి నాకైతే ఒక ఫోర్ ఫైవ్ ప్యాన్ కేక్స్ వస్తాయి. దాంతో కొంచెం మిల్క్, తర్వాత vanilla essence, baking powder, baking powder ఇది, అండ్ హనీ కొంచెము. నేను ఇక్కడ మైదాని యూజ్ చేయట్లేదు, నా దగ్గర ఆటా మల్టీగ్రెయిన్ పిండి ఉంది, నేను అదే యూజ్ చేస్తున్నాను. మైదా అంతా మనకి హెల్త్కి మంచిది కాదు కదా, అందుకే నేను ఎక్కువ గోధుమ పిండిని ప్రిపేర్ చేస్తాను. సో ఈరోజు నేను గోధుమ పిండితో ప్యాన్ ప్యాన్ కేక్స్ వేస్తున్నాను. ప్యాన్ కేక్స్ ఈ గోధుమ పిండితో వేసినా కూడా చాలా టేస్టీగానే ఉంటాయి. చూడండి ఎలా వేస్తాను.
టూ ఎగ్స్ని బ్రేక్ చేసి బౌల్లో వేసి ఇచ్చాను. మా పెద్ద అబ్బాయి మంచిగా నిదానంగా కూర్చొని దాన్ని బ్లెండ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత కొంచెం దాంట్లో షుగర్ యాడ్ చేసేసాడు. తర్వాత దాన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాడు. మా చిన్నోడు మాత్రం వాడిని చాలానే డిస్టర్బ్ చేస్తున్నాడు, నేను కలుపుతా నేను కలుపుతా అని. తర్వాత వాడి కూడా ఒక ఛాన్స్ ఇద్దాంలే అనేసి వాడిని కూడా కలపమన్నాము. హనీ వేస్తున్నాడు ఇప్పుడు. తర్వాత వెనీలా ఎసెన్స్, దీనికైతే పెద్ద యుద్ధమే జరిగింది. కింద కొంచెం పైన కొంచెం వేసాడు మా ఓడైతే. తర్వాత దాన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాము, మిల్క్ యాడ్ చేసేసాము. తర్వాత దాన్ని కలిపేసి నేను ఫ్లోర్ మిక్స్ చేస్తున్నాను అనమాట. మంచిగా కొంచెం కొంచెం వేస్తూ మనకి కావలసిన థిక్నెస్ వచ్చే వరకు మిక్స్ చేయాలి. చూడండి ఇలా జారుతూ ఉండాలి, ఇది కరెక్ట్గా అనమాట. మనం మైదాతో కాకుండా గోధుమ పిండితో వేసినా కూడా చాలా బాగానే వస్తాయి. తర్వాత ఇక్కడ మేము స్టవ్ వెలిగించాము, అది హీట్ అవుతుంది. తర్వాత నేను వేస్తున్నాను చూడండి, చాలా బాగా వస్తాయి. మా ఇద్దరు పిల్లలు పైన కూర్చొని చూస్తూ ఉన్నారు ఇదంతా. ఒకసారి చూడండి వాడి మాటలు.
మనం ఏం చేసుకుంటున్నాను చెప్పు బెట్ట. ఇప్పుడు తింటావా?
Pancake. Pancake.
తింటావా? ఎలా తింటావు చెప్పు.
ఎలా తింటావు చెప్పు?
అమ్మ అమ్మ తింటారు.
నీకు ఇష్టమా ప్యాన్ కేక్స్?
చాలా ఇష్టం.
ఇష్టమా కియాన్ష్?
ఇష్టం.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చున్నారు ఇద్దరు. ఇక్కడేమో ప్యాన్ కేక్ అవుతుంది, చూద్దాం ఎలా వస్తుందో చూపిస్తాను.
ప్యాన్ కేక్స్ చూడండి చక్కగా వచ్చేసాయి కదా.
ఏం కావాలి నీకు?
Pancake.
కావాలి. ఇప్పుడే తినేస్తావా నువ్వు?
తిన్నాను.
ఓన్లీ ఒకటే వేసాను, అప్పుడే తనకి కావాలంట, తింటాను అంటున్నాడు. సరే ఇద్దామా జతిన్, ఇద్దామా తమ్ముడికి?
ఇద్దాం. ఇద్దాం.
తీసుకో. చూడండి ప్యాన్ కేక్స్ చాలా ఫ్లఫీగా వచ్చాయి. ఇంగో చూడండి, ఇట్లా స్పాంజ్ లాగా చాలా ఫ్లఫీ.
ప్యాన్ కేక్స్ వేయడం అయితే అయిపోయింది. ఇద్దరు తింటున్నారు. టేస్టీగానే వచ్చాయంట, వాళ్ళు చేశారు కదా. మా చిన్నోడు కూడా టేబుల్ పైన కూర్చొని ఎంజాయ్ చేస్తాడు ఫుడ్ని అయితే. ఇక్కడ చూడండి, మీకు ఏమైనా దీన్ని చూస్తే అర్థమవుతుందా? మా వాడు సైకిల్కి బ్యాక్ సైడ్ ఒక చైర్ పెట్టాడు. వాడు తొక్కినా కొద్దీ ఆ చైర్ కూడా మూవ్ అవుతుంది. ఈ చిన్ని ఐడియా మా చిన్నోడికే వచ్చింది అసలు. అవి వాళ్ళ అన్నయ్యని కూర్చోబెట్టుకొని తొక్కుదాం అనుకున్నాడు, కానీ వాడు వెయిట్కి అది ముందుకు వెళ్ళలేదు. అందుకని లాస్ట్గా టెడ్డీస్ పెట్టి మూవ్ చేస్తున్నాడు. ఈ ఐడియా అయితే భలే ఉంది కదా. పిల్లలకి ఇలాంటి ఐడియాలు అయితే చక్కగా వస్తాయి అసలు. ఈ సైకిల్ ఆల్రెడీ పాడైపోయిందండి. దాన్ని మళ్ళీ మా వారు రిపేర్ చేయించారు. మళ్ళీ స్టార్ట్ చేశారు తొక్కడము. మా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.